భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో అమానవీయ సంఘటన చోటు చేసుకుంది తలకొరివి పెట్టిన రాజేశ్వరి తల్లి చనిపోయిన ఇంటిలోనే ఉండాల్సి ఉండగా ఇంటిని వదిలి చెట్టు కింద వంట వండుకుంటూ ఎండలో వానలో తడుస్తూ నివాసం ఉంటుంది తన అన్న యాదగిరి భార్య సావిత్రి పిల్లలు తన తల్లి చనిపోగానే వచ్చి ఇల్లు తమదేనంటూ తనతో గొడవకు దిగారని వారి హెరాస్మెంట్ తట్టుకోలేకనే తన తల్లి కర్మకాండలు పూర్తయ్యే వరకు చెట్టు కిందనే ఉండాలని చెట్టు కింద ఉంటున్నానని తెలిపారు తన తండ్రిని అన్నను తల్లిని అనారోగ్యం నుండి కాపాడుకుంటూ వస్తున్నానని వీరి ఆరోగ్యం కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టానని అందుకు తను ఉండే ఇల్లు తనకు రాసిచ్చిందని చెబుతుంది తన తల్లి ఉంటున్న ఇల్లు తమదేనని ముప్పై సంవత్సరాల కిందనే భర్తను వదిలి వెళ్ళిపోయిన తమ వదిన తన తల్లి చనిపోగానే వచ్చి ఇల్లు తనదంటుందని ఇంటి నుండి అర్ధాంతరంగా వెళ్లగొట్టడం వలన చెట్టు కింద నివాసం ఉంటున్నానని రాజేశ్వరి ఆరోపించింది ఇల్లెందు పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది రాజేశ్వరి నా పేరు రాజేశ్వరి నేను ఆరోగ్యలు ఉంటా గూలమైసే కూతుర్ని గుళమైసేర్ కూతురు గుల యాదగిరి మా అన్న గుళరాములమ్మ మా అన్న మా అమ్మ మేమందరం ఇక్కడ కలిసి ఉండేవాళ్ళము అంతా ఇక్కడ ఉండేటోళ్ళు మా అన్నకి మ్యారేజ్ అయిపోయింది మ్యారేజ్ అయిపోయి కూడా ముప్పై సంవత్సరాలు అవుతాయి ఆమెకు నలుగురు పిల్లలు పుట్టిన తర్వాత అన్న కాగుతానని మాబాద్ వెళ్ళిపోయి ఉన్నా మహిబ మా తల్లిగారు అక్కడే ఉన్నాయి అక్కడే ఉన్న తర్వాత అన్నను పట్టించుకోలేదు అమ్మని పట్టించుకోలేదు అన్నని పట్టించుకోలేదు ఆరోగ్యం ఖారాబయ్యి మా నాన్నకు పక్షపాతం వచ్చి తొమ్మిది సంవత్సరాలు హాస్పిటల్ ఇమ్మడి నేను తిప్పుకొని వచ్చిన నాకు నలుగురు చిన్న చిన్న పిల్లలను వెళ్ళిపెట్టి నేను హాస్పిటల్ ఇమ్మడి తిప్పుకొని వచ్చిన నేను తీసుకొని వచ్చిన రోజు కూడా మా నాన్నకు బాగాలేదని ఏ రోజు వచ్చి ట్రీట్మెంట్ కానీ ఒక రూపాయి పెట్టలేదు ఒక పై ఒక హాస్పిటల్ దించలేదు ఒక టాబ్లెట్స్ తెచ్చియ్యలేదు నాన్న తొమ్మిది సంవత్సరాలు తీసుకున్నాక నాన్న చనిపోయిండు చనిపోయిన తర్వాత నాన్న కార్యక్రమాలు అయిపోయినాయి అయిపోయిన తర్వాత అవి కూడా ఇరవై సంవత్సరాలు అవుతాను ఇరవై సంవత్సరాల కాలంలో మన నా మా ఉండడం మారుతున్నాను అప్పుడు కూడా ఆమె రాలేదు నేను పోయి ఎన్నోసార్లు ప్రోత్సహించిన ఆ సంసారం ఆగమైపోతుంది నీ పిల్లలు ఉన్నారు నువ్వు రావదు నాన్నని కాలు మొత్తిన మొచ్చి నేను ఒక చెల్లెలాగా నేను ఒక ఫ్రెండ్గా నేను రా అని చెప్పేసి నేను కాలు బతుకుండా కూడా నేను రాను నేను అతనికి వచ్చి నేను సంసారం చేయడం నాకు అవసరం లేదు అతనితో సంబంధాలు వద్దని చెప్పేసి ఆమె అక్కడ నేను పళ్ళమ్ముకుని నేను బతుకుతానని చెప్పేసి పళ్ళకంపాలు పెట్టుకొని బస్ స్టాండ్ దగ్గర పళ్ళమ్ముకున్న పిల్లలు రాస్తానని చెప్పింది అయినా కూడా నా పిల్లలు పెట్టుకుంటే నేను వార వారం పోయి ఆ పిల్లలు చూసి వచ్చేది వాళ్ళ మంచి చెడు నేను చూసేది అట్లా నేను కూడా రాలేదు మా అన్నకి హెల్త్ పాడేది మా అన్న మంచి కరెక్ట్గా ఉన్నట్టు నిన్నది అనుకుని కూడా నేను కురుకున్నాను అట్లా కూడా అన్నను కొట్టి అన్ను కూడా పంపిస్తాను తల మీద కుడత ఉన్న తల్లి కలిసి పుట్టి కుడతా తల అయిపోయింది ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకెళ్ళి నేను ట్రీట్మెంట్ గీంచుకొచ్చుకున్నా అయిన తర్వాత బాగా తాగింది నా భార్య లేదు నా బాధలు ఆయన తాగిండు తాగి తాగి కిడ్నీలు ఖరాబ్ అయినాయి నాకు కిడ్నీ ఆపరేషన్ చేయించాను బాగా నన్ను ప్రాధాయపడి ఏడ్చిండు ఏడిసిన తర్వాత నేను అన్న నేను నాన్నకు చూసుకున్నా నీకు అన్నీ ఖర్చులు పెడతాన్నా నా పిల్లలకు అన్నేం జరుగుతుంది నా పరిస్థితి ఇలాంటిది నేను ఎక్కడ తీసుకొచ్చి పెట్టాలని నేను ఒక అతనికి ఇచ్చిన పెళ్లి చేసిండు నా భర్త సింగరేం జాబ్ చేసే పట్టికే నేను ఇవన్నీ తీసుకొచ్చి పెడుతున్నా కాబట్టి నా వల్ల పెట్టే శక్తి నాకు లేదు అని అంటే అతను నా ల్యాండ్ నేను అమ్మేస్తాను అమ్మేస్తే నీకు అప్పులు నేను కట్టలేను నీకు నేను పెట్టిన ఖర్చులు అన్నీ చూసుకో అప్పులు నేను తీర్చలేను కాబట్టి నేను ఈ స్థలం అమ్మేస్తాను నేను అమ్మినట్టు నాకు నాకు దయచేసి నాకు ఆపరేషన్ చేయి అండి అని చెప్పేసి ఆయన పడితే ఆయన నాకు అమ్మిండు మా ఆయనకు అమ్మిండు మా ఆయనకు సంతకాలు పెట్టిండు అమ్మతో సంతకాలు పెట్టించి ఆయన ఆరోగ్యం మేము బాగా చేయించినాక ఆయన ఈ నెలలో ఆపరేషన్ ఇస్తే వచ్చే నెలనే అతను చనిపోయి చనిపోయిన తర్వాత అతన్ని కూడా కార్యక్రమాలు చేయడానికి కబురు పెట్టినాము ఆమె వచ్చి కూడా వచ్చి కనీసం పశువు కుంకాలు కూడా నాకు నా భర్తతో నాకు అవసరం లేదు ఆయన వచ్చి పశువు కుంకాలి కూడా తీయలేదు వాళ్ళ బిడ్డలు వచ్చింది శివలగడ్డ వరకు వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయిండు వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళకి కబురు పెట్ట కూడా వాళ్ళు రాలేదు ఇంకా రాకపోతే వాళ్ళని కోసం నేను ఇంతసేపు నేను ప్రాధాయపడాలి అనుకున్నాను కొన్ని అమ్మకి ఇల్లు లేదు అమ్మకు పొద్దునని ఇల్లు కట్టించిన ఆ ఇల్లు కూలిపోయింది కూలిపోయినాక కూడా మళ్ళీ నేను మళ్ళీ ఇల్లు అంతా కూలిపోయింది అని చెప్పేసి నేను పోయిన సంవత్సరము మే నెల ఇరవై ఐదో తారీఖు ఇల్లంతా కూలిపోయింది మా అమ్మ మానసిక బాధలు అనుభవించొద్దు మా అమ్మ కూడా ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి నేను మళ్ళీ లక్ష రూపాయలు బయట అప్పు తీసుకొచ్చి అమ్మకి ఇల్లు కట్టించినా కరెంటు కట్టించిన పంపులు వేపించిన బండలు వేపించిన బాత్రూమ్లు కట్టించిన అమ్మ తిండి ఆరోగ్యం బట్టలు తిండి అన్ని ప్రతిదీ నేనే చూసుకున్నా అప్పుడు కూడా ఏ రోజు వచ్చే మా అమ్మని చూడలేదు అన్నను చూడలేదు ఇక ఈ అమ్మకి పరిస్థితి నాదే అయిపోయింది అనుకున్న అమ్మ అమ్మని మనశాంతి లేదా ఉండు నేను ఎల్ల నేను కొనుకొని ఇల్లు కట్టుకున్నంత మాత్రం నేను బయటికి వెళ్ళగొట్టానని మానవత దృప్తితో ఆమె అందులో ఉంచినా నా ప్రాణం పోతే ఇక్కడే పోవాలి నేను పోనని చెప్పేసి అన్నది అందులోనే ఉన్నది అమ్మ చనిపోయి కూడా ఇవాడికి పదకొండు రోజులైతే అయినా కూడా వాళ్ళు వచ్చి నాకు మనశ్శాంతి లేకుండా నేను కుండబట్టింది అన్న చూడకుండా ఏ మిండ కట్టిందని నువ్వు ఇంట్లో నువ్వు ఏ లంజ ఉండదు ఇక్కడ అని చెప్పేసి ఆ నాలుగో బిడ్డ స్వామి నన్ను ఇష్టం వచ్చిన నాన్న భూతులు మాట్లాడుతూ ఉంటే నేను ఆ మాటలు వినలేక ఏడ్చుకుంటే కూర్చున్నా నేను తడిబట్టల మీద తానం చేస్తా అంటే పోయి డోర్ వేసుకొని ఇక్కడ సిగ్గున్న వాళ్ళు ఎవరు ఉండొద్దు అని చెప్పేసి తిట్టింది తిట్టాగానే నేను సపరేట్గా నేను ఉండను నా పిల్లల కోపం వచ్చి నా పిల్లలు వాళ్ళు కూడా చేసుకుంటారు అని చెప్పేసి వద్దు నాన్న నేను వెళ్ళిపోతా నేను ఉండదంటే నా ఇంట్లోకి నేను వెళ్ళకూడదని చెప్పేసి నేను రోడ్డు మీదనే వండుకుంటాను రోడ్డు మీదనే వంటలు చేసుకుంటాను నేను రోడ్డు మీదనే తింటానా వాష్రూంలోకి పోయినప్పుడు ఏదో ఒక మాటలు అంటారు చూసే పిల్లలు నా ఎమ్మటి వస్తాను ఆ మగపిల్లలు నా కూడలే కానీ నా కొడుకులే కానీ ఇంటికి వెళ్ళలేదు ఉండని అండి వాళ్ళు వచ్చిన మా ఇబ్బంది నుంచి ముప్పై సంవత్సరాలకు వచ్చింది కదా కార్యక్రమాలు చూసుకున్నాక వాళ్ళే వెళ్ళిపోతారు అనుకోండి కూడా నేను తాము ఉంటే నేనే బయటకు వచ్చేసిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిడుతాను ఇష్టం వచ్చినట్టు ఆ మాట నేను భరించలేను వాళ్ళతోటి నా వల్ల కాదు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నన్ను చేస్తారా నేను కాదు నేను మంచి చేస్తుంటే నన్ను ఇంత బాధ పెడితే నా బతుకు రోడ్డు మీద అయిపోయింది నేను అరు మీద పడుకున్నా నైట్ పన్నెండు గంటలకు వర్షం వచ్చింది నేను తడుచుకుంటూ ఉంటే కనీసం ఒక్కరొచ్చి మరి ఇక్కడ ఎందుకున్నామని చెప్పి మా వదిన అడగలేదు మా పిల్లలు వచ్చి నన్ను లేదు నేను అన్నం లేకుండా నేను టిఫిన్లు తెప్పించుకొని మళ్ళీ నాకు టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చే మా పిల్లలు వచ్చి మా పిల్లలు పెద్ద కొడ బుక్కల పిల్లలు వెళ్ళి వచ్చేసరి కూడా అన్నం లేకుండా ఉంటే నా పెద్ద కూడా అప్పటికప్పుడు అన్నం అండి బయటకు పట్టుకొస్తే నేను రోడ్డు మీద తిన్నా ఈ మురికాయల పక్కన కూర్చొని నేను తింటానా ఈ రోడ్డు మీద నేను అనుకుంటాను నాలా ఈ ఆడపిల్లకి ఇట్లా అన్యాయం జరగొద్దు నేను కడుపులో పుట్టినందుకు నేను రుణం తీర్చుకున్నానని హ్యాపీగా ఉంది నా భర్త కష్టం మొత్తం పెట్టిన పదిహేను లక్షల దాకా ఖర్చు పెట్టిన వాళ్ళ కుటుంబాని కోసం ఈ రోజు వచ్చి నన్ను నాన్న మాటలు అని వెళ్ళిన మాది అని వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్ పుట్టినమన్న ప్రూత్సాది మేము పుట్టినామన్నా పుట్టినప్పుడు ఆ భర్తకు ముందు నా పిల్లలు ఉన్నారు కదా అని ఆమె ఎందుకు రాలేదు ఈ రోజు వచ్చి నేను భర్తను నా భర్త అని చెప్పుకుంటాంది ఈ ముప్పై సంవత్సరాల కాలంలో మరి ఆ భర్త గుర్తుకు రాలేదా అత్త గుర్తుకు రాలేదా ఆ మా గుర్తుకు రాలేదా పక్షవాతం వచ్చి రోడ్డు మీద చెయ్యి కాలు లేకుండా పాకుండా నడిచే వ్యక్తికి ఓ ట్రీట్మెంట్ ఎందుకు జయించలేదు భర్త ఎందుకు ట్రీట్మెంట్ జయించలేదు మా మానే హాస్పిటల్ చూపించుకొని వచ్చి నాకు గంటల పదిహేను పదిహేను ఇరవై వేలు ఖర్చు పెట్టిన మా అమ్మకి వచ్చి మా అమ్మని ఎందుకు చూసుకోలేదు పిల్లలు నాకు లేరు మా మగపిల్లలు ఉంటే నాకు చాత కాకపోతే నాకు మిడల్ మా అమ్మ లేపలేక నేను ఏడుస్తాను నా పిల్లలు బట్టలు డ్రైవర్లు మార్చిలేను మా అమ్మకి నా పిల్లలు చేస్తే నా పిల్లగాని కొట్టింది శవళించ அக்கடி நான் கொடுக்குன்னு கொட்டி மின் வந்து மாத்தம் ஊக்குண்டன்ரா எவ்வளோக்கு ரோதரா நீரே உண்டு ரானா అని అన్న తర్వాత కూడా నా పిల్లల్ని తీసుకొని మేము బయటకు వచ్చాము మీ రోజు వరకు మేము అక్కడికి వెళ్ళలేదు ప్రశాంతంగా నా తల్లి కార్యక్రమాలు ఎల్లుండి ఉన్నాయి అవి చేసుకోవాలి మేము చేసుకుంటాం నేను చెట్టు కిందనే చేస్తా చెట్టు కిందనే ఉంటా నేను చెట్టు కింద ఉంటా కానీ దయచేసి నాలాంటి దాన్ని హింస పెడితే రేపటి రోజున వాళ్ళు అడిగి ఆగారాలని ఆపాలని చెప్పేసి నేను అన్నం పెడతాను వాళ్ళని నన్ను హింసిస్తాను నేను దయచేసి నేను ఒక తోడబుట్టని దాన్ని లాగా అడుగుతాను నేను అంతే నేను నాకు ఈ భరించలేకము చెప్పి చెప్పి నాకు తలకొని నొప్పిస్తాను నేను నా వల్ల కావట్లేదు అమ్మో నా వల్ల కావట్లేదు అమ్మో వాళ్ళు చేసే మాటలు నేను వినిపించుకోలేను నేను చెప్పలేను అసలు వార్త ఇంత సమాప్తం తిరిగి ప్రసారం సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు నమస్కారం